Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
मुझे
मैं यहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे है फोन मैं कहाँ पे आपका ये हस्बैंड?
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है।
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్ను కొంతమంది ఉగ్రముఖాలు అతలాకుతలం చేశారు. సుందరంగా ఉన్నటువంటి కాశ్మీర్ లోయలను రక్తంతో తడిపారు కొంతమంది ఉగ్రవాదులు. ఇటీవల కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి దాడిలో ఇరవై మంది అభం శుభం తెలియని పర్యాటకులు మరణించడం జరిగింది. దీని మీద ఇప్పటికే ఇండియా కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. పాకిస్తాన్ పౌరులను ఇక్కడ నుండి పంపించేస్తుంది. అటు సింధు నది జలాన్ని కూడా కట్టివేయడం జరిగింది. ఈ దేశమంతా కూడా ఇప్పుడు ముక్త కంఠంతో ముందుకు వస్తున్న సందర్భం. అంటే ఈ విషయంలో కరీంనగర్లోని ముస్లిం సోదరులు ఈ విషయాన్ని ఎలా చూస్తారు, దీని మీద వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఒకసారి మనం మాట్లాడదాం. ప్రస్తుతం కరీంనగర్ చెందినటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. ఈ ఘటనను వాళ్ళు ఎలా చూస్తారు, ఎలా ఖండిస్తారు అనే విషయం కూడా మనం వారితో మాట్లాడదాం. నమస్తే. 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 ఇరవై ఎనిమిది మంది అభం శుభం తెలియని పర్యాటకులు చనిపోవడం, ఉగ్ర మూకాలు దాడి చేయడం, ఫస్ట్ మీరు దీన్ని ఎలా చూస్తారు?
చాలా తప్పుగా చూస్తాం మేము, భావిస్తాం. ఎందుకంటే పర్యాటకులు పాపం వాళ్ళకి ఏం తెలియదు. కశ్మీర్ ఒక మంచి స్థానంలో అడిగేస్తుంది, ముందు సాగుతుంది. కావున అటువంటి మూమెంట్లో భారతదేశంలో ఏదో ఒకటి చిచ్చు పెట్టాలి, భారతదేశంలో ఏదో ఒకటి చేయాలని ఈ ఉగ్రవాదులు ఇలాంటి సంఘటన చేశారు. ఉగ్రవాద అనే వ్యక్తి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కులం మతం భేదం ఏది ఉండదు. వాళ్ళు హిందూ ముస్లిమ్స్ అది అవన్నీ ఏం చూడరు. కాకపోతే ఏంటంటే ఈసారి పేరు అడిగి మరి పేరు అడిగి కొట్టడం ఇది చాలా ఘోరమైన పరిస్థితి. ఇది పాకిస్తాన్ చేసిన కుట్రనా లేకపోతే ఎవరైనా ఎవరు చేసిన కుట్ర ఇది అర్థం కాకుండా ఉన్నది. కావున పాకిస్తాన్ ఈరోజు మా భారతదేశాన్ని మీద దాడి చేస్తా అని ఏదైతే ఛాలెంజ్ చేస్తుందో ఆ పాకిస్తాన్ వాళ్ళకు మేము మేము ఇండియన్స్ ముస్లిమ్స్ ఇక్కడ ఉన్నటువంటి జనాభా చూస్తే పాకిస్తాన్ కంటే డబల్ ఉన్నాం మేము.
అవును.
ఇండియన్ ఆర్మీ ఏదైతే ఉందో ఆ ఆర్మీని పక్కకు తోలేసి మా భారతీయులు ముస్లిమ్స్లు ముందుకు సాగి పాకిస్తాన్ని చిచ్చు చిచ్చు చేయొచ్చు, ఉచ్చకోతలు కోయచ్చు. మీకు చరిత్ర తెలుసు, అబ్దుల్ హమీద్ హవల్దార్ ఒకే ఒక వ్యక్తి పాకిస్తాన్ని ఆట ఆడిపించిండు, ఉచ్చబోపించిండు. అలాంటిది భారతీయుల మేము మా సం మా సంస్కారం అయితే ఏదైతే ఉందో, మా ఇస్లాం ఏదైతే ఉందో, మేము ఫస్ట్ మా భారతదేశాన్ని ఏ దేశంలో అయితే మేము పుడతామో, ఏ దేశంలో మేమైతే ఉంటామో ఆ దేశాన్ని గౌరవించండి అని మా ప్రవర్త చెప్పిండు.
అవును. ఓకే.
మా మొహమ్మద్ ప్రవర్త ఏ దేశంలో అయితే మీరు పుట్టిర్రో ఆ దేశాన్ని గౌరవించండి. ఈ దేశం గురించి మా ప్రాణాలైనా మేము త్యాగం చేసడానికి సిద్ధం ఉన్నాం. మేము పాకిస్తానే కాదు, ఈవెన్ చైనా తోటి కూడా కొట్లాడటానికి కొట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అదే.
భారతదే భారతీయ ప్రధానమంత్రికి అయితే మేము చెప్తున్నాం, మనవి చేస్తున్నాం, దయచేసి మాకు ఫస్ట్ బార్డర్ మీద మాకు తీసుకోపోండి.
ఉమ్.
ఆ బార్డర్ మీద పోయినాక ఆ యుద్ధంలో మేము సత్తమా బతుకుతామా అదంతా తెలియదు, కానీ పాకిస్తాన్ పేరు లేకుండా పోతుంది.
ఉమ్.
ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న జనాభా ట్వంటీ కరోడ్స్ అయితే ఇండియాలో ఉన్న జనాభా ఫార్టీ కరోడ్స్.
ఉమ్. ముస్లిం ముస్లిం జనాభా.
తెలిసిందా? ముస్లిం జనాభా ముస్లిం జనాభా ఆల్ జనాభా కాదు, మేమందరం ఉచ్చబోతే ఎక్కడో కొట్టుకుపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంతో కాదు, only for Muslims, Indian Muslims తెగాయించారంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఎవరైనా కానీ వాళ్ళని పేరు లేకుండా సర్వనాశనం చేసేంత కెపాసిటీ మాకు ఉంది.
um. ఉమ్. ఓకే.
ఇక్కడ మేము ఎలా బతుకుతున్నామంటే భారతదేశం అటువంటి దేశం యావత్ ప్రపంచంలో లేదు.
ఉమ్.
ఇక్కడ ఉన్నటువంటి కులాలు, మతాలు, భేదాలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ నేను శివాలయం కాడ దర్గా ఉంది, దర్గా కరీముల్లా షా, ఆ దర్గా పూజారిని నేను.
ఆ. ఉమ్.
శివాలయం కాడ మాకు వినాయకులు వెళ్తాయి. ప్రతి వినాయకుని దగ్గర పోయి నేను ఒక టెంకాయ కొట్టి నా వినాయకుని సాగుతుంది.
ఉమ్.
వెనక మా అన్న నిలబడి ఉన్నాడు.
ఉమ్.
వీళ్ళు దుర్గామాత తీస్తారు.
ఉమ్.
దుర్గామాత యాత్ర వెళ్ళేటప్పుడు నేను పోయి వాళ్ళ ఇంటికాడ స్వయంగా వాళ్ళు పిలుస్తారు నాకు, పిలిచి అన్నా నువ్వు టెంకాయ కొట్టేదాకా మేము కదలమన్నా అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ కొడుకు వాళ్ళు నాకు అంత సన్మానం చేస్తారు.
ఉమ్.
వాళ్ళు మా దగ్గరకు వస్తారు, మేము వాళ్ళ పండుగలో పోతాం, మేము అక్కడ వస్తాం.
ఉమ్.
శివరాత్రి ఇప్పుడు శివాలయం ఉంది ముందటనే, అటు చిన్న హనుమాన్ టెంపుల్ ఉంది, ఇటు దర్గా ఉంది.
ఉమ్.
మేము ఎట్లా బతుకుతున్నామో అది మాకు తెలుసు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కుల మత భేదాలు లేకుండా మేము మంచిగా ఉన్నాం.
ఉమ్.
మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులు, దీన్ని రాజకీయంగా రెచ్చగొడుతున్నారు, అది తప్పు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొత్తం భారతీయులతోటి నేను ఒకే ఒక మాట మాట్లాడుతున్నా, ఉగ్రవాది ఏదైతే ఉన్నారో ఉగ్రవాదిని సర్వనాశనం చేయాలి, దీన్ని రాజకీయంగా చేయకండి.
ఉమ్. ఉమ్.
తెలిసిందా?
ఉమ్.
రాజకీయంగా కొంతమంది అపోజిషన్స్ వాళ్ళు వీళ్ళు ఏదో ఏదో మాటలు మాట్లాడేస్తారు, హిందూ ముస్లిమ్స్ అది ఇది అని.
అవును. ఆ.
ఇదన్నీ తప్పు మాటలు.
ఉమ్.
భారతీయులు అంతా ఒకటే, భారతీయులు అందరు కలిసి మేమందరం కొట్లాడతాం, ఇది మాత్రం సిద్ధం.
ఉమ్. ఉమ్. అంటే మామూలుగా మీ ఇస్లాం మతం ఇస్లాం మతం ఏం చెప్తుంది? ఒక వ్యక్తిని హాని చేసే విషయంలో మీ ఇస్లాం మతం ఏం చెప్తుంది అసలు?
చూడండి, మా ఇస్లాం మతంలో మేము బైక్ తీసుకొని వెళ్తుంటే ఒక పిల్లి, ఒక చిన్న ఒక పురుగు కూడా వస్తే దాని మీదకి వెళ్ళి తీసుకుపోయే అంత అది లేదు మాకు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే ఒక ప్రాణిని చంపడం చాలా పెద్ద ఘోరమైన నేరం మా దాంట్లో, మా ఇస్లాం నేర్పుతుంది మాకు అది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఒక మానవుని మానవుడు చంపడంటే వాడు మానవుడు కాదు, వాడు రాక్షసుడు.
ఓకే. ఉమ్.
వానికి మతం ఉండదు, కులం ఉండదు, ఏది ఉండదు.
ఉమ్.
మా ఇస్లాం నేర్పేది ఏంటంటే కుక్క పిల్ల వచ్చినా కూడా మేము టెక్కరియం, తాకకుండా పక్క నుంచి జరుగుతాం.
ఓకే.
పాము కూడా అడ్డం వచ్చినా కూడా మేము పాము మీదకి వెళ్ళి తీసుకుపోం.
ఓకే.
అట్లాంటిది మా ఇస్లాం మతం అది నేర్పుతుంది మాకు.
ఉమ్.
మంచిగా ఉండాలి, ఒకరిని కాపాడాలి. మీరు చూశారు ఇప్పుడు కమి కాశ్మీర్లో చూస్తున్నారు మీరు, కొంతమంది ముస్లిమ్స్ పర్యటనలకు వాళ్ళకు భోజనాలు పెడుతుర్రు, వాళ్ళకు మంచిగా ఇంట్లో ఉంచుకుంటారు.
అవును. అవును. ఒక వ్యక్తి చనిపోయిన కూడా కాపాడిపోయి.
ఒక వ్యక్తి అడ్డం తిరిగి చనిపోయిండు పాపం.
ఉమ్. అవును. ఆ.
ఒక గుర్రాలు పాపం, గుర్రాలు పర్యటనలకు కుకుండా పెట్టి గుర్రాల మీద తీసుకొని తిరిగే వ్యక్తి వాళ్ళకు అడ్డం తిరిగి ఆయనకు బుల్లెట్స్ తోటి కొట్టి చంపేశారు.
ఉమ్. ఉమ్. ఓకే.
తెలిసిందా? అది కూడా చరిత్రనే.
ఉమ్. కొంతమంది ఇండియాలో వండుకుంటా కొంతమంది ముస్లింలు పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
వాళ్ళు ఇండియన్స్ కాదండి, వాళ్ళు మానవులు కాదు.
ఓకే.
ఎందుకంటే ఇండియాలో తిని, ఇండియాలో పెరిగి, ఇండియాలో మేము అంతా ప్రాపర్టీస్ గ్రాబ్ ఎవ్రీథింగ్ ఇక్కడ సంపాదిస్తున్నాం, ఇక్కడనే చేస్తున్నాం.
అవును.
సచ్చినా కూడా ఇదే భూమిలో మేము పోయేది. అలాంటిది ఒక వేరే దేశంలో, ఈ దేశంలో ఉండి ఒక వేరే దేశం గురించి మాట్లాడడం అది చాలా పెద్ద తప్పు. అసలు వాళ్ళకే నేను ఒక మాట చెప్తున్నాను, అసలు వాళ్ళు టెర్రరిస్ట్.
ఓకే, ఇక్కడ ఉండకుండా వేరే దేశాన్ని.
ఇక్కడ ఉండకుండా వేరే దేశం గురించి పొగడడం, వేరే దేశం గురించి మాట్లాడడం వాడు మానవుడు కాదు, వాడు ముస్లిమ్స్ కాదు. తెలిసిందా? మేమైతే వాళ్ళని ముస్లిమ్స్ అని కూడా అనం, అది తప్పు.
ఓకే.
మాకు మాకు ఆర్డర్ ఇవ్వండి, మా చేతిలో ఆయుధం ఇవ్వండి, మేము మేము చచ్చుకోపోతాం, మేము కొట్లాడతాం అంటున్నాం.
ఓకే. ఓకే.
దబ్బనా గిట్ట రేపు యుద్ధానికి కూడా వాళ్ళు కూడా ఆన్సర్ ఇస్తున్నారు, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేస్తున్నారు. ఆల్రెడీ రెండు సార్లు ఓడిపోయారు, కుక్క దెబ్బ తిన్నారు ఆల్రెడీ, అయినా కూడా వాళ్ళ బుద్ధి రాలే.
అవును. ఓకే.
తెలిసిందా? వాళ్ళ చేయిగిట్ట ఉండేది ఉంటే అది చాలా పెద్ద తప్పు. పాకిస్తాన్ ప్రజలు కానీ, పాకిస్తాన్ మినిస్టర్ కానీ, ఎవరైనా కానీ ప్రైమ్ మినిస్టర్కి మేము హెచ్చరిస్తున్నాం, మీ జనాభా ఇంత అగ్గిపెట్టేంత, మా జనాభాకు మీ జనాభాకు లెక్క పెడితే మీరు ఎక్కడికో కొట్టుకోపోతారు. ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ముస్లిమ్స్ ఒకటే, ఇండియన్ ముస్లిమ్స్ ఫార్టీ కరోడ్స్ ఉన్నారు, ఫార్టీ కరోడ్స్లో ట్వంటీ కరోడ్స్ ముస్లిమ్స్ కూడా యుద్ధానికి వచ్చిన అంటే వాళ్ళు ఎక్కడికో కొట్టుకోపోతారు, పేరు లేకుండా పోతుంది.
ఓకే. ఓకే.
తెలిసిందా?
ఓకే. అంటే ఎందుకు ఈ పాకిస్తాన్ ఈ దేశం ఏది ఉందో ఎన్నిసార్లు ఒప్పందాన్ని వాళ్ళు పక్కన పెట్టి మాటి మాటికి కవ్వింపు చర్యలు ఎందుకు పాల్పడుతున్నారు వీళ్ళు? అసలు వాళ్ళ ప్రాబ్లం అసలు.
ఎప్పుడో ఎప్పుడో ఏదో ఒప్పందాలు షిమ్లా మాహిదా అని ఏదో మాహిదా అనుకొని ఏదో అనుకున్నారండి.
అవును.
ప్రస్తుతానికి ఇక్కడ కశ్మీర్లో అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కశ్మీర్లో అయితే చా హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. అక్కడ వాళ్ళు మంచిగా బతుకుతున్నారు, వాళ్ళు మంచిగా డెవలప్ అవుతారు.
అవును.
వాళ్ళు డెవలప్ కాకూడదు, వాళ్ళు మొత్తం బర్బాద్ కావాలని ఈ కశ్మీర్లో పుట్టించిన ఇది ఒక కుట్ర ఇది, తెలిసిందా?
ఓకే.
అంతేగాని అట్లాంటిది ఏం లేదు. మా మా మనుషులలో అయితే ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ మిత్రులు ఉన్నారు, సోదరుడు, మేము హిందూ ముస్లిం బాయ్ బాయ్ లెక్క మేము అందరం కలిసిమెలిసి ఒక జాగాలో ఉండేటోళ్ళం.
అవును.
మమ్మల్ని రెచ్చగొట్టి, మమ్మల్ని చిచ్చు పెట్టి, మమ్మ మమ్మల్ని విడగొట్టడానికి చూస్తున్నారు. మేము దీపావళి, దసరా, బక్రీద్, రంజాన్ ఎట్లా గడుపుకుంటున్నామో అలా గడుపుకోకుండా మా మా కొంత అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ని రెచ్చగొట్టి పాకిస్తాన్, బంగ్లాదేశ్, హిందుస్థాన్ అనే ముచ్చట్టు తీసుకొస్తారు.
ఓకే.
అది చాలా పెద్ద తప్పు. రాజకీయ నాయకులకు కూడా చెప్తున్నాను, భారతీయ ప్రజలకు కూడా చెప్తున్నాను, దీన్ని రాజకీయంగా చూడకండి, ఇది రాజకీయంగా కాదు. అవసరం ఉన్నప్పుడు అందరం ఏకమై మొత్తం భారతదేశం యువకులు ఒక్కటై ఏ దేశంతోటైనా మేము తట్టుకోగలుగుతాం, ఏ దేశంకైనా కొట్లాడగలుగుతాం, అంత కెపాసిటీ మాకు ఉంది.
ఓకే. అంటే ఈ పాకిస్తాన్ నాయకులు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దీన్ని సమర్థించుకుంటుంది. మా పైన మీకు దాడికి అంటే కవ్వింపు చర్యలు చేసింది వాళ్ళే, రిటర్న్ లో వాళ్ళు మేము కూడా మీకు ఎదురు దాడి దిగుతాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఏం చేస్తారండి? ఆల్రెడీ రెండు సార్లు చేశారు కదా, సెవెంటీ వన్లో చేశారు, సిక్స్టీ ఫైవ్ లో చేశారు. ఏం బేక్కున్నారు వాళ్ళు? ఏం బేక్కున్నారు? మాట్లాడితే మాట్లాడడం కాదు, దమ్ముంటే ఎదుట వచ్చి మాట్లాడండి, ఫేస్ టు ఫేస్ వచ్చి మాట్లాడండి, అప్పుడు చూపిస్తాం మా తడాకైందో.
తెలిసిందా? ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు.
ఓకే,
వాళ్ళ దగ్గర బతకడానికి వాళ్ళ పాకిస్తాన్లో ఎంతో మంది కు- తిండికి లేకుండా చస్తురు, తెలిసిందా?
అవును.
అసలు ఆ- ఆ దేశాన్ని డెవలప్ చేసుకోమను, మా భారతదేశం డెవలప్ అవుతుంటే చూడలేకపోతున్నారు వాళ్ళు.
ఓకే
అందు గురించి ఇట్లాంటి కుట్రలు పన్- పన్నుతుర్రు, తెలిసిందా?
ఓకే అంటే ఈ మతం పేరు చెప్పి చంపడం ఏదైతుందో దీనివల్ల మతాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఉందిగా, గొడవలు అయ్యే అవకాశం ఉంది.
అదే కదా వాళ్ళ వాళ్ళ ఉద్దేశమే అది కదా.
అవును.
ఎందుకంటే హిందూ ముస్లిం అందరు బాయ్ బాయ్ అంటారు, వీళ్ళు బాయ్ బాయ్ కాదు, వీళ్ళకి ఇట్లా ఉండద్దు, వీళ్ళలో రెచ్చగొట్టి ఇలాంటి బ్లాస్టింగ్ చేసి ఇట్లాంటి ఫైరింగ్ చేసి పేరు అడిగి కొట్టడం ఇంత మటుకు భారతదేశంలో ఇట్లాంటి సంఘటన జరగలే.
ఓకే ఓకే
ఇది ఫస్ట్ టైం. పేరు అడిగి ఎవనివి హిందూ అనగానే ఫైర్ చేయడం, ముస్లిమ్స్ అంటే ఇడిచిపెట్టడం, ఇది ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ హిందువులలో వాళ్ళు విడిపోవాలి, వాళ్ళు డైవర్ట్ కావాలి, వాళ్ళ వాళ్ళ మనుషులలో కూడా ద్వే- ద్వేషం పెట్టుకురావాలని ఇలాంటి సంఘటన చేయాలని చేసిర్రు, తెలిసిందా?
ఓకే ఓకే
ఇది కుట్ర, ఇది కావాలని చేసిర్రు. భయపడేది లేదు, దానికి వస్తే భయపడేది లేదు, మేము భయపడం.
ఓకే
మా దగ్గర కూడా న్యూక్లియర్స్ ఉన్నాయి, మా దగ్గర కూడా ఆయుధాలు ఉన్నాయి, మా దగ్గర కూడా సైనికులు ఉన్నారు, లక్షల కొద్ది విమానాలు ఉన్నాయి. ఇప్పుడు అమెరికా నుంచి వెళ్ళి కూడా కొంటారు. యుద్ధానికి మేము భయపడేది కాదు, మేము వెనకాడుగు వేసేది లేదు.
ఓకే ఇది మొత్తానికైతే యుద్ధం వస్తే భయపడలేదు, వెనకడుగేసే ప్రసక్తి లేదు.
బస్.
ఇప్పటికే పాకిస్తాన్ మన దేశం పైన రెండు సార్లు ఓడిపోయినప్పటికీ కూడా సిగ్గు లేకుండా మన దేశం పైన కవింపు చర్యలు చేస్తుంది. ఇలాంటి విషయాల్లో మా ఇండియాలో ఉన్నటువంటి ముస్లింకు చాలు పాకిస్తాన్ కొట్టుకుపోవడానికి. వాళ్ళ జన వాళ్ళ దేశ జనాభా కంటే ఇండియాలో ఉన్నటువంటి ముస్లిం జనాభా రెట్టింపు ఉన్నది. మా మమ్మల్ని విడిచిపెట్టడం చాలు బార్డర్ మీద, మేము వెళ్ళి పాకిస్తాన్ పైన మా ప్రతాపం చూపిస్తాం, మా ఇండియన్ ముస్లిమ్స్ దమ్మేంటో పాకిస్తాన్ చూపిస్తాం అన్నట్టుగా ముస్లిం సోదరులు చెప్తున్నారు. ఈ విషయాన్ని రాజకీయం చేయొద్దు ఎవరైనా సరే. ఇలాంటి విషయాల్లో దేశ పౌరులంతా కూడా ఒక్కడే కావాల్సిన అవసరం ఉంది. అటు పార్టీలతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో పని లేదు. అందరూ కూడా ముక్త కంఠంతో భారతదేశానికి మద్దతుగా ఉండాలి అన్నట్టుగా ఇక్కడ ముస్లిం సోదరులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్ బిట్టుతో అనిల్, sumantv karimnagar నుండి.